నెల్లూరు జిల్లాలో అసాంఘిక కార్యకలాపాల అడ్డుకట్టే లక్ష్యంగా నెల్లూరు టౌన్ సబ్ డివిజన్ ఆరో పోలీస్ స్టేషన్ పరిధిలో నేడు మెగా కార్డన్ సెర్చ్ ఆపరేషన్ నిర్వహించారు. జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు అడిషనల్ ఎస్పీ సిహెచ్ సౌజన్య, నెల్లూరు నగర డీఎస్పీ సింధుప్రియ ఆధ్వర్యంలో సీఐలు, ఎస్ఐలు, సిబ్బంది స్పెషల్ పార్టీలతో కలిసి మొత్తం మూడు వందల యాభై మందితో కార్డన్ సెర్చ్ ఆపరేషన్ నిర్వహించారు. నగరంలోని పలు ప్రాంతాలలో నిర్వహించిన కార్డన్ సెర్చ్లో నూట పదమూడు బైక్లు, ఏడు ఆటోలు స్వాధీనం చేసుకున్నారు. ఈ సందర్భంగా పోలీస్ అధికారులు మాట్లాడుతూ నేర నియంత్రణ, అసాంఘిక కార్యక్రమాల అడ్డుకట్టకి పోలీస్ శాఖ నిర్వహించే కార్డన్ సెర్చ్ కార్యక్రమానికి ప్రజలు తమ వంతు సహకారం అందించాలని పోలీసులు కోరారు. చట్ట వ్యతిరేక కార్యకలాపాలు, దొంగతనాల నివారణ, శాంతి భద్రతల పరిరక్షణ, అసాంఘిక శక్తుల ఏరివేత లక్ష్యంగా ప్రత్యేక కార్యాచరణ ద్వారా జిల్లాలో హింసాత్మక చర్యలు అరికట్టుటకు ప్రణాళికలు వేస్తున్నామన్నారు. ఈ కార్డన్ సెర్చ్ యొక్క ముఖ్య ఉద్దేశం పరారీలో ఉన్న నేరస్తులను గుర్తించి అదుపులోకి తీసుకోవడం, వెండి, బంగారు వంటి చోరీ సొత్తు, అనుమానంగా ఉన్న రికార్డులు లేని వస్తువులు, వాహనాలు, అక్రమ మద్యం, ఆయుధాలు, పేలుడు పదార్థాలు, మాదక ద్రవ్యాలు వంటివి గుర్తించి స్వాధీనపర్చుకుంటామన్నారు. ఈ క్రమంలో పలు ప్రాంతాలలోని ప్రతి ఇంటిని క్షుణ్ణంగా పోలీసు అధికారులు పరిశీలించారు. చట్ట వ్యతిరేక చర్యలు, అసాంఘిక కార్యకలాపాలు, అనుమానిత వ్యక్తులకు సంబంధించిన ఏదైనా సమాచారం ఉంటే స్థానిక పోలీసులకు ఫిర్యాదు చేయాలని పోలీసు అధికారులు తెలియజేశారు.
నెల్లూరు జిల్లా పొట్టి శ్రీరాములు జిల్లా ఎస్పీ సార్ ఆదేశాల మేరకు నెల్లూరు టౌన్ మొత్తం అంతా కూడా మెగా కార్డన్ సెర్చ్ చేస్తున్నాం అండి. మార్నింగ్ నుంచి, ఈరోజు మార్నింగ్ నుంచి స్టార్ట్ అయింది cordon search five o'clock నుంచి కూడా. ఆ, వేదాయపాలెం, బాలాజీ నగర్, చిన్న బజారు, సంతపేట, అన్ని దర్గమిట్ట, అన్ని అన్ని టౌన్స్లో కూడా, సిక్స్ టౌన్స్లో కూడా మొత్తం టౌన్ అంతా కూడా ఈ మెగా కార్డన్ సెర్చ్ చేస్తున్నాం. ఈ మెగా కార్డన్ సెర్చ్లో కూడా మా సిబ్బంది అందరూ కూడా ఏదైతే ఏరియాస్లో అసాంఘిక కార్యక్రమాలు చేస్తూ ఉండే, అంటే తక్కువ నేరోగా ఉన్న ఏరియాస్లోనే ఎక్కువ చేయడం జరిగింది. ఈ ఈ ప్లేసెస్ ఏంటంటే కపాడిపాలెం, సంతపేట కానీ, ఆ, ఏంటి వేదాయపాలెంలో వైఎస్ఆర్ నగర్, అట్లా కొన్ని ఏరియాస్ చేసాము. వాటిలో ఏంటంటే ఎక్కువ చిన్న చిన్నగా వర్కింగ్ క్లాస్ ఉన్న పీపుల్ దగ్గర ఏంటంటే బళ్ళు, ఎస్పెషలీ వెహికల్స్ చాలా వరకు కూడా వాటికి డాక్యుమెంట్స్ లేని వెహికల్స్, లేకపోతే అది ఏమన్నా సస్పీషియస్ వెహికల్స్ అవన్నీ సీజ్ చేయడం జరిగింది. అలాగే హౌస్ సర్చ్లో భాగంగా కూడా మనం ఏం చేసామంటే ఆ, మన దగ్గర ఉన్న ఎవరైనా సరే రిఫ్రాఫ్ బ్యాచెస్ కానీ, షీట్స్, ఆల్రెడీ షీట్స్ ఉన్న వాళ్ళవి, అలాంటివన్నీ కూడా సెర్చ్ చేయడం జరిగింది. ఈ సెర్చ్లో భాగంగానే ఎక్కడన్నా సరే ఈ అన్నెసరీ మెటీరియల్ కానీ, ఏమైనా దొరికితే కూడా అవన్నీ కూడా సీజ్ చేయడం జరుగుతుంది. లైక్ గాంజా కానీ ఆర్మ్స్ కానీ ఏమైనా దొరికితే కూడా అవన్నీ కూడా సీజ్ చేయడం జరుగుతుంది. బట్ సస్పీషియస్ పర్సన్స్ మెయిన్ మా ఫోకస్ అంతా కూడా చేస్తుంది. సో మార్నింగ్ నుంచి కూడా ఈ మెగా కార్డన్ సెర్చ్ జరుగుతుంది. చాలా వరకు వెహికల్స్ సీజ్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు కూడా కంటిన్యూ అవుతుంది ఇంకా. సో బేసికల్గా అయితే ఇప్పుడు ప్రజెంట్ సంతపేటలో ఉన్నాము. సంతపేటలో అయితే ఇప్పుడు మీరు చూస్తున్న వెహికల్స్ అన్ని కూడా, ఆ వెహికల్స్ అన్ని కూడా సీజ్ చేయడం జరుగుతుంది.
సుమారు ఎన్ని వెహికల్స్ ఇప్పుడు?
ఆల్మోస్ట్ ఒక ట్వంటీ ఫైవ్ ఇక్కడ సంతపేట వరకు ట్వంటీ ఫైవ్ వరకు చేస్తున్నాం.
ఇక్కడ సంతపేట
టోటల్గా?
టోటల్ ఇంకా నంబర్ ఇస్తాం.
మోర్ దెన్.
ఇంకా సర్చెస్ ఇంకా కార్డన్ సెర్చ్ ఇంకా నడుస్తుందండి. సో ఇక్కడ మొత్తం టౌన్ సిబ్బంది, టౌన్ సబ్ డివిజన్ అంతా కూడా, టౌన్ సబ్ డివిజన్ మళ్ళీ వేరే జిల్లా ఫోర్స్లో కూడా చాలా ఫోర్స్ కూడా అన్ని ప్రతిదీ క్షుణ్ణంగా చెక్ చేయడం జరుగుతుంది.
తనిఖీలు ఏమన్నా మీకు ఏమైనా దొరికాయి మేడం?
తనిఖీల్లో అంటే ఇలాంటి వెహికల్స్, అన్నెసరీ డాక్యుమెంటేషన్ లేని వెహికల్స్ వాటి కూడా నిర్ధారించుకోవాలి, ఏమన్నా అందులో క్రైమ్ ఇన్వాల్వ్డ్ ఉన్నాయని ఆ వెహికల్స్ ఒకటి. అలాగే కొద్దిగా గాంజా కూడా దొరికింది, ఒక చిన్న ప్యాకెట్స్ గాంజా దొరికింది, అది కూడా సీజ్ చేసుకుంటాము. ఆ హౌస్లో ఓనర్ ఎవరి ఇంట్లో ఉన్న వాళ్ళని కూడా మనం కొద్దిగా మాట్లాడడం జరుగుతుంది. అలాగే ఇలా ఇలా కొద్ది తక్కువ క్వాంటిటీ దొరికింది, బట్ దొరికింది. సో వీళ్ళని కూడా తీసుకుని ఇన్ఫర్మేషన్ చేసి ఫర్దర్గా యాక్షన్ తీసుకోవాలి.